ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. సమయంలో లూకా సువార్త 6వ అధ్యాయము 27, 28 వచనాలను మనం చదువుకుంటాం. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చదవబడిన లేఖన భాగములో యేసుక్రీస్తు ప్రభువారే స్వయముగా పలికినటువంటి మాటలు, తన శిష్యులతో తాను చెబుతూ వచ్చినటువంటి మాటలు ఇవి. ఈ మాటలు మరి మన ఆత్మీయమైనటువంటి జీవితానికి కూడా ఎంతో మేలుకరమైనటువంటివి. ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, ఆ దినాల్లో తన శిష్యులతో ఈ మాట అన్నాడు, ఇప్పుడు మనతో ఈ మాట అంటూ ఉన్నాడు. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, ఈ దినం ప్రభు మనతో కూడా అంటున్న మాట, మీ శత్రువులను ప్రేమించుడి అంటున్నాడు. దేవుడు ఒక మంచి మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మను ద్వేషించు వారికి మేలు చేయండి, మిమ్మను శపించు వారిని దీవించండి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి అంటూ ఉన్నాడు. చూడండి, ఈ మాటలు చాలా కఠినమైనటువంటి మాటలు ఇవి. శత్రువులను ప్రేమించడము ఎంత కష్టతరము కదా. మనల్ని ద్వేషించే వారికి మనము మేలు చేయడము కష్టమే కదా. మనల్ని శపించేటటువంటి వారిని దీవించడము కష్టమే కదా. మనల్ని బాధించు వారి కొరకై మనము ప్రార్థన చేయడము కష్టమే కదా. మనము భౌతికంగా ఆలోచించినప్పుడు కష్టమే. ఎందుకంటే మనము భౌతికంగా ఆలోచిస్తే ఏ ఒక్కరిని కూడా మనం ప్రేమించలేము, ఏ ఒక్కరికి మేలు చేయలేము, ఎవరిని కూడా దీవించలేము, ఎవరి కొరకు ప్రార్థన చేయలేము. కారణం ఏంటంటే వారు మనకు శత్రువులు, మనల్ని ద్వేషించేవారు, మనల్ని శపించేవారు, మనల్ని బాధించేటటువంటి వారు.
అయితే మనము ప్రభువును చూసినప్పుడు, ప్రభు ప్రేమను చూసినప్పుడు ఖచ్చితంగా మనం ఇది చేయగలం. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకంలో ఆయన అది చేస్తూ వచ్చాడు. ఎలాగ చేశాడు అని అంటే, అదే లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను. చూడండి, తనను కొడుతూ ఉన్నప్పుడు, తనను హింసిస్తూ ఉన్నప్పుడు, బాధపరుస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాట. ఈ మాటలో ఎంతో ప్రేమ ఉన్నది. ఈ యొక్క మాటలో ఎంతో క్షమాపణ ఉన్నది. కాబట్టి వారిని ప్రభు ఏమన్నాడంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించండి అని ప్రభు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో ఎవరితో కూడా శత్రుత్వం పెట్టుకోలేదు. కానీ మనము శత్రుత్వాన్ని కలిగి ఉంటాం. మనకు పగవారు కూడా ఉంటారు, మనల్ని బాధించేవారు ఉంటారు. కానీ వారిని మనం క్షమించలేమే. కారణం ఏంటి అని అంటే దేవుని యొక్క మనస్సు మనలో లేదు. ప్రియ సహోదరుడా, దేవుని బిడ్డగా ఒక విశ్వాసిగా ఉంటూ నీకు శత్రువుగా ఉన్నటువంటి వారిని ప్రేమించగలుగుతున్నావా? ఒకవేళ నీవు ప్రేమించకపోతే క్రీస్తు ప్రభువారి యొక్క స్వభావము నీలో లేదు. నీలో ఆయన స్వభావము లేదు అని అంటే క్రీస్తు నీలో కనబడుట లేదు. అందుకే శిష్యులతో చెప్పాడు ప్రభు, నిన్ను బాధించు వారి కొరకే నువ్వు ప్రార్థన చేయమన్నాడు. ఈ దినము ఈ పాఠాన్ని నీవు కూడా నేర్చుకోగలవా? నిన్నెవరైతే బాధపరుస్తున్నారో, నిన్నెవరైతే శపిస్తున్నారో, నిన్నెవరైతే దూషిస్తున్నారో వారి కొరకు ప్రార్థన చేయి. ఇది క్రీస్తు ప్రేమ. దీనిని ఏమంటారంటే క్రీస్తును ధరించుకోవడము అంటారు, క్రీస్తు ప్రేమ కనపరచడము అంటారు. కాబట్టి అట్లు నీ జీవితంలో నీకెవరైతే శత్రువులుగా ఉంటున్నారో, నిన్ను బాధపరిచేవారుగా ఉంటున్నారో వారి కొరకై ప్రార్థన చేయి. క్రీస్తు యొక్క స్వభావాన్ని కలిగి ఉండు. ప్రభు నిన్ను దీవించునుగాక. ఆమెన్.